లైవ్కి వచ్చి సపోర్ట్ చేయండి. మీ విలువైన సమయాన్ని నాతో కాసేపు కేటాయించండి. ఇప్పుడైనా నా లైవ్ నా లైవ్ కనిపిస్తుందా అండి వెంకన్న బాబు గారు? చూడండి ఒకసారి. నా నోటిఫికేషన్ వచ్చిందా? ఇందాక లైవ్ పెట్టాను కదా, మీరు కనిపించలేదన్నారని మళ్ళీ పెడుతున్నాను. ఈసారైనా లైవ్ అయితే కనిపిస్తుందో లేదో చెప్పండి కొంచెం. హాయ్ హాయ్, ఎవరైనా ఉంటే కాసేపు చాట్ చేయండి, మెస్ కామెంట్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. ఒక్కసారి నా లైవ్ అయితే కనిపిస్తుందో లేదో చెప్పండి ముందు. అమ్మయ్య, కనిపించింది, లైక్ అయితే వచ్చేసింది. Hi hi. అమ్మో, అవునండి, నిజంగా కనిపించలేదా? నిన్న మొన్న కూడా అలాగే లైవ్ చేశానండి, అందుకేనేమో ఎవరు రాలేదు. ఏమైందో ఒక్క నిమిషం ఉండండి, వస్తున్నా. హాయ్ వెంకన్న బాబు గారు, ఏం చేస్తున్నారు? ఇవాళ డ్యూటీ లేదా? హాయ్ హాయ్ అంటున్నారు వెంకన్న బాబు గారు. మేడం గారు అని కూడా అన్నారనమాట. How are you అంటున్నారు. నేను బాగున్నానండి, మీకు షార్ట్లో కనిపిస్తున్నాను కదా, అలానే ఉన్నాను. ఇంకేంటి, మీరు ఎలా ఉన్నారు? వర్క్ ఉందా, వర్క్ లేదా ఈరోజు? ఏంటి చెప్పండి. నేను నిన్న మొన్న కూడా ఫేస్ లైవ్ అయితే పెట్టానండి, కానీ ఎవరు రాలా. ఈరోజు వర్క్ లేదు అంటున్నారు వెంకన్న బాబు గారు. ఓకేనండి, ఈరోజు వర్క్ లేదా అండి? ఎందుచేత? సరే, ఏం తిన్నారు, ఏం కర్రీ? ఇవాళ సాటర్డే కదా, ఇవాళ పప్పా? చెప్పండి, చాలా రోజులైంది కదా మాట్లాడి. మనకి ఫేస్ లైవ్ అయితే అచ్చి రాలేదండి, అందుకే తీసేసాను. నా ఫోన్లో బ్యాలెన్స్ లేదండి, అందుకే నేను చూడలేదు. అవునా, చూశారు కదా, మెసేజ్ పెట్టారు కదా, మీరు కామెంట్ చేశారు కదండి ఇందాక. మరి ఇది ఎలా వర్క్ లేదన్నారు కదా, బయట ఉన్నారా ఇంట్లో ఉన్నారా?
చెప్పండి, ఇంకా ఏం తిన్నారు ఈరోజు? కర్రీ ఏంటి? హలో అండి, ఎవరో హైడ్లో ఉండి చూస్తున్నారు కదండి, కామెంట్ చేయండి మంచిగా. మళ్ళీ ఆగిందా ఏంటి? కామెంట్లు అయితే ఆగినాయి. ఫేస్ లైవ్ చేయండి. ఫేస్ లైవ్ నిన్న మొన్న చేశానండి, అచ్చి రాలేదు మనకి, చేయను ఇంకా. రేపో ఎల్లుండో చేస్తానండి ఫేస్ లైవ్. ఫేస్ లైవ్కి ఇలా మాట్లాడలేనండి గబగబా, కొంచెం కంగారుగా ఉంటుంది కదండి, అంటే కొత్త కదా, కొంచెం అలవాటు పడిన తర్వాత ఫేస్ లైవ్ అయితే చేస్తాను. అయినా చేశానండి నిన్న, చేసిన ప్రయోజనం ఏం లేదు కదా, ఎవరు రాలేదు, అందుకే ఇంక ఇవాళ వద్దు, రేపో ఎల్లుండో చేస్తానండి. ఓకేనా? హలో అండి, ఫైవ్ మెంబర్స్ అయితే ఉన్నారు కదండి, లైవ్ చూస్తున్నారు కదా, లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి. ఏం కర్రీ అండి వెంకన్న బాబు గారు? అలివేలు మంగాదేవి ఈరోజు ఏం కర్రీ చేసింది? లక్ష్మి లక్ష్మి గారు ఏం కర్రీ చేశారు? టెన్ మెంబర్స్ ఉన్నారు, చూస్తూనే ఉన్నారు. సరే, this message మనకి ఇంగ్లీష్ రాదు, తెలుగులో టైప్ చేయండి బాబు యూట్యూబర్. ఒక్కొక్కసారి మెసేజ్ కామెంట్ అండి, మీకు కనిపిస్తుందో లేదో కానీ చూడండి, ఎవరైనా కామెంట్ పెట్టి డిలీట్ చేసినప్పుడు అలా వస్తుందంటారా? అయ్యో అయ్యో, ఏంటిది? హలో, ఉన్నారా? వెంకటరమణ గారు ఉన్నారా? ఉంటే ఓ అనండి, నేను హాయ్ అంటాను. ఏంటి మళ్ళీ నా మాట వినిపించట్లేదా ఏంటి? ఏమవుతుంది?
నా మెసేజ్‌లు రావడం లేదా? ఇప్పుడొచ్చిందండి. ఇందాక ఎక్కడి వరకు వచ్చిందంటే చెప్తా చూడండి. ఫేస్ లైవ్ చేయండి అన్నంత వరకు వచ్చిందండి. కానీ త్రీ మెసేజ్‌లు అయితే మాత్రం ఏంటో అలా అలా వెళ్ళిపోయినాయి గాలికి. ఆ బ్లూ బ్లూ మార్క్ అయితే వచ్చిందంటే ఏంటో అర్థం కాలేదు. అదే మిమ్మల్ని కూడా అడుగుతున్నాను. ఇప్పుడైతే నా మెసేజ్ రావటం లేదా అన్నారు కదా! అది వచ్చిందండి. మళ్ళీ రావట్లేదు. అదిగో మళ్ళీ ఏంటో బ్లూ మార్క్. ఏం జరుగుతుంది? ఏంటో జరుగుతుంది. మొత్తం మీద నేను మొన్న ఆహ్, ఖాళీగా కూర్చొని సెట్టింగ్ లైవ్ సెట్టింగ్ చూసానండి. అప్పుడు ఏదన్నా మార్పులు జరిగి ఉంటది. అందుకే సరిగ్గా ఆ మెసేజ్‌లు కూడా రావట్లే. అదే కామెంట్‌లో కామెంట్లు కూడా సరిగ్గా రావట్లేదు. పోన్లెండి. ఓహ్! అంటే మీకు వినిపిస్తుందా? నాకు వినిపిస్తుంది. వినిపించింది కదండీ ఇప్పుడు. మీరు ఓయ్ అన్నారు. నేను హాయ్ అంటున్నా. హాయ్ అండి ప్రతాప్ రెడ్డి గారు. Hi, good evening. చాలా రోజులైంది మీతో కూడా మాట్లాడి. ఏంటి అసలు రావట్లేదు లైవ్ కానీ, అలాగే స షార్ట్స్ కానీ అసలు కామెంట్ కూడా చేయట్లేదు. ఎందాకెళ్ళారు? ఊరొచ్చారా సంక్రాంతికి? మధ్య మధ్యలో ఉందండి ఇలా వస్తుంది ఏంటండి కామెంటు? మీది? మాది? ఏంటండి మాది? మా కర్రీయా? మా కర్రీ చెప్పనా అండి వెంకటరమణ గారు? మా కర్రీ అయితే ఈరోజు చిక్కుడుకాయ ఇగురు. ప్రతాప్ రెడ్డి గారు ఏం చేస్తున్నారండి? టీ తాగారా? కాఫీ తాగారా? ఏం తాగారు చెప్పండి? మీరు చాలా పెడతారు. ఒక్క పేరు కాదు మీది గుర్తుపెట్టుకోవడానికి. ప్రతాప్ రెడ్డి గారు చాలా అది ఐడీలతో వచ్చి అదే మనకి తెలియకుండా ఉంటారు మీరు. మార్చేస్తూ ఉంటారు. అసలు అర్థం కాదు నాకు. చెప్పండి అంటే చెప్పడం లేదు. ఏం చెప్పాలి? ఓ ఇన్స్టా ఐడి చెప్పండి అంటున్నారా? మీరు చెప్పండి. నేను ట్రై చూస్తా. మీ ఇన్స్టా ఐడిలో నేను మిమ్మల్ని ఫాలో అవుతా. ఇగో అన్నట్టు మన జశ్వంత్ గారు కూడా చెప్పారు కానీ నేను ఇన్స్టాగ్రామ్ నిజంగా తక్కువ అండి చూడడం పెద్దగా. నేను ఇన్స్టాగ్రామ్ చూడను. నాకు ఉంది కానీ నేను కూడా అందులో ఏమి పోస్ట్ చేయనండి పెద్దగా. మీ ఐడి చెప్పండి, నేను ఫాలో అవుతా. అది కూడా నాకు పెద్దగా రాదు, తెలియదు కూడా నిజంగా. నేను మా పిల్లల చేత అయితే ఇన్స్టాగ్రామ్ అదే అప్పుడప్పుడు తెలుసుకుంటాను. వాటి కోసం పెద్దగా నాకైతే అవసరం లేదు. ఓకే, అవసరం లేదు. ఓకే అండి. నేను ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ ఐడి చెప్తే మీ వరకే ఉండదు కదండి. చెప్పండి. నేను మాటలతో మాట్లాడుతూ చెప్తాను, అప్పుడు అందరికీ వెళ్తాయి. అందుకే నాకు ఇష్టం లేదండి, మరోలా కాదు.
ఓకే. అవసరం లేదని కోపంతో అన్నారా? నో చెప్పను. ఓకే అండి. ఎవరిష్టం వాళ్ళది. మీకు ఇష్టం లేనప్పుడు మీరు చెప్పకూడదులే. నాకు ఇష్టం లేకపోవడానికి ఆ పెద్ద ఏం కాదు కానీ ఇలా కామె ఇలా లైవ్ చేయడం చేసినప్పుడు అది పెద్ద విషయం ఏమి కాదు కానీ, అంటే నేను ఇప్పుడు మాట్లాడుతూ మీతో నా ఇన్స్టా చెప్పాలి కదా! Okay bye. ఇంకేంటి సంగతులు? ఓకే బాయ్ అండి. బాయ్ ప్రతాప్ రెడ్డి గారు. ఇంకేంటి సంగతులు అంటున్నారు వెంకటరమణ గారు. ఇంకేముందండి, పండుగ బాగా జరిగిందా మీకు? బాగా జరుపుకున్నారా? మీ అత్తవారింటికి వెళ్ళారా? లేకపోతే మీ ఇంటి దగ్గరే ఉన్నారా పండగకి? మేమైతే అమ్మ వాళ్ళ ఇంటికి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే ఒక్కరోజు వెళ్ళామండి. అయితే సంక్రాంతికి సంక్రాంతి రోజు అయితే మా చెల్లి వాళ్ళ ఇంటికి మా చెల్లి వాళ్ళ ఇంటికి అయితే ఒకరోజు వెళ్ళాను సంక్రాంతి రోజు, భోగి రోజున. సంక్రాంతికి అయితే సంక్రాంతికి అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం. పెద్ద నోను పెద్ద పండుగ రోజున అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం. సంక్రాంతి రోజునైతే మా సొంత ఊరు వెళ్ళాను అనమాట. ఆ తర్వాత పెద్ద పండుగ రోజుని బీచ్కి అయితే వెళ్ళాము. మొదటి రోజు అయితే భోగి రోజునైతే యలమంచిలి వెళ్ళామండి. అలాగే పండుగ వెళ్ళిన ఆదివారం అయితే మారేడుమిల్లి వచ్చామండి. కానీ పండగ అయితే బాగానే చేసుకున్నామండి అందరితో. మీరు ఎలా చేసుకున్నారో చెప్పండి. మీ అమ్మగారిది ఏ ఊరు? మా అమ్మగారిది మా ఊరు పక్కనే. మాకు మా అమ్మగారికి మా ఊరికి నాలుగు ఐదు కిలోమీటర్లు అండి అంతే. మా నాన్నగారు మాకు నిజం చెప్పాలంటే మీకు చెప్తున్నాను ఆ విషయాలు. మేము నలుగురు అమ్మాయిలు అండి. నాకు ఇద్దరు అబ్బాయిలు. అంటే నాకు అన్నయ్య, తమ్ముడు. మేము నలుగురు అక్క చెల్లెళ్ళం. మా నాన్నగారు అయితే మాకు దగ్గరగానే చేయాలని చెప్పి మా అమ్మ మా అక్క చెల్లెళ్ళని అయితే దగ్గర దగ్గరగానే చేశారనమాట. దూరంగా అయితే ఎవరిని ఇవ్వలేదు. తర్వాత మేము ఆ ఊరి నుంచి దూరం వచ్చేసామే కానీ దూరం వచ్చామే కానీ ఫస్ట్ అయితే మా నాన్నగారు చేసింది అయితే మా ఇంటికి మా అమ్మగారింటికి దగ్గరగానే మమ్మల్ని ఇచ్చారనమాట. మా పెద్దక్కదైతే మా మావయ్య గారు అబ్బాయినండి. మేమైతే మా దూర సంబంధాలు మావి. అంటే ఊరు దూరం కాదు, చుట్టాల దూరం అనమాట. ఓకే అండి, అర్థమైంది అనుకుంటా.
నేను పోస్ట్ పెట్టాను కదండి, వాళ్ళే మా నలుగురు అక్క చెల్లెళ్ళం మేము. మా నలుగురు అక్క చెల్లెళ్ళు ఫోటో చూసి కామెంట్ చేయండి. అందులో పెద్దవాళ్ళు ఎవరు? వెంకన్న బాబు గారు. ప్రతాప్ రెడ్డి గారికి కోపం వచ్చినట్టుంది. అంటే ఇన్స్టా ఐడి ఇమ్మన్నారండి. నేను ఇప్పుడు మాట్లాడుతున్నాను కదా, ఆయన కూడా చాలా మంచివారే. ఒకరోజు అలాగే ఊరి పేరు చెప్తే పాపం డిలీట్ చేసేసారు అందరూ చూస్తారని. నిజంగా ఆయన చాలా మంచివారే. కానీ నేను ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ ఐడి చెప్పాను అనుకోండి, దానివల్ల మిమ్మల్ని నమ్మాను కాబట్టి నిజంగా మీరు నాకు ఫ్రెండ్ లాంటి వారే మీ ఇద్దరు కూడా. అయితే నేను ఇప్పుడు మాట్లాడిన మాటలు వీడియో వెళ్తాయి కదండి వీడియో చూసినప్పుడు, మరి అందరికీ వెళ్తుంది కదండి అది. అందుకని నేను ఇన్స్టా అయినా నేను ఇన్స్టా ఎక్కువ వాడను కూడా, అర్థం చేసుకోండి అంతే. ఓకే, నా మెసేజ్లు మొత్తం రావడం లేదా మీకు? కొన్ని వస్తున్నాయండి, అదే కొన్ని ఆగిపోతున్నాయి, మరి ఎందుకు చేస్తున్నాం. సరేనండి, మీకు టైం మీకు వర్క్ ఉంటే కనుక వెళ్ళిపోదురు, కానీ అప్పటి వరకే నేను లైవ్ అయితే చేస్తాను. కాసేపు ఉన్న తర్వాత నాకు కూడా పని ఉంది ఇవాళ, ఎందుకంటే రేపు రథసప్తమి కదండి, పని అయితే ఉందన్నమాట. అమ్మగారు చెప్పాను కదండి, మేము బాగా చేసుకున్నాం పండుగ అన్నారు, అది వచ్చింది. మీ అమ్మగారిది ఏ ఊరు అని అడిగారు. అప్పుడు దానికి నేను చెప్పానుగా సమాధానం, మా అమ్మగారిది మా ఊరు పక్కనే అనమాట. చాలా చేస్తున్నాను మెసేజ్లు. అవునా, ఎక్కడికి వెళ్ళిపోతున్నాయి అంటారు? కాకి ఎత్తుకుపోతుంది. పోన్లేండి, పర్లేదులే, ఉన్న మట్టికి చదువుతున్నాను కదా, వచ్చిన మెసేజ్లు చదువుతున్నాను కదండి. మనం ఏం చేస్తాం, ఒక్కొక్కసారి అలానే జరుగుతుంది. పిల్లలు కాలేజీకి వెళ్ళారా? బాబు అయితే కాలేజీకి బీటెక్ అయిపోయిందండి, బాబు జాబ్ కోసం చూస్తున్నాడు. పాప అయితే ఎంసీఏ, పాప హాస్టల్లో ఉంటుందన్నమాట. నన్ను పండగకు వచ్చింది, మళ్ళీ వెళ్ళిపోయింది. బాబు అయితే బీటెక్ అయిందండి, జాబ్ కోసం చూస్తున్నాడు. ఇప్పుడైతే తిరుపతి వెళ్తాడనమాట సోమవారం. సేవ, ఆ సేవ టికెట్ ఏ పెట్టుకుంటారు కదండి, అది పెట్టుకున్నాడు మొన్న. రేపు సోమవారం అయితే వెళ్తాడండి వాడు, తిరుపతి వెళ్తాడు. పాపది కాలేజ్ ఆదిత్య.
ఆదిత్యలో చదివిందండి, ఇప్పుడు ఎంసీఏ చేస్తుంది. ఎక్కడ ఎక్కడో మీకు మెసేజ్ చేస్తా కామెంట్లో, ఏ ఓకేనా? ఇక్కడ చెప్తే బాగోదు కదా, పాప కదండి. ఇంకా పిల్లలు ఏం చదువుతున్నారన్నారు? మీరు కూడా చెప్పినట్టున్నారు, నాకు ఒకసారి గుర్తులేదు. బాబు ఫిఫ్తా? సూరంపాలెం. ఎస్, సూరంపాలెంలో మా అక్కగారు అబ్బాయి చదివాడండి. ఇప్పుడు వాడికి జాబ్ కూడా వచ్చేసింది. హైదరాబాద్లో జాబ్ చేస్తున్న చిన్న అక్క వాళ్ళ అబ్బాయి. ఇంకా ఏంటి, ఏం కర్రీ చెప్పారు ఈరోజు? కర్రీ అడిగాను కదండి, ఏం కర్రీ? హలో, మా ఊరు దగ్గరే కాకినాడకి. కాకినాడ మీది రాజమండ్రి కదండి? రాజమండ్రి దగ్గర కదా మీది రంగంపేట, కాకినాడ దగ్గర. మొన్న మీ రంగంపేట ఒక ఆవిడ, ఎవరు ఆవిడ ట్రాఫిక్ పోలీస్ లేడీకి మన చంద్రబాబు నాయుడు గారు సన్మానం ఏదో చేశారని విన్నాను, మీకు తెలుసా? మెసేజ్లు అయితే చేస్తున్నారండి, తప్పు రావడం లేదు, ఒక్కొక్కటి ఎగిరిపోతుంది. అవునులేండి, థర్టీ మినిట్స్ అయితే పెడతాను లైవ్. థర్టీ మినిట్స్ తర్వాత లైవ్ అయితే ఆఫ్ చేస్తానండి, ముందే చెప్తున్నాను. మళ్ళీ కంటిన్యూగా చేస్తానండి, అంటే చెయ్యాలనే ఉంది. కా కంటిన్యూగా ఎవరూ లైవ్కి రాకపోతే మనలో మనమే మాట్లాడుకోవడం ఎంతసేపు అవుతుందండి. అందుకే లైవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను అనమాట. ఫేస్ లైవ్ చేశాను ఒక రెండు రోజులు, అప్పుడు కూడా ఎవరూ రాలేదు. దానివల్ల ఇంకా పెద్ద ఇంట్రెస్ట్ లేదు. అయినా లైవ్ చేయకపోదాం అనుకుంటున్నాను ఇంకా. అంటే రావట్లేదు. అంటే నేను చేసే టైంకి ఖాళీ ఉండాలని కాదు అందరికీ. నాకుండే సబ్స్క్రైబర్సే తక్కువ కదండి. దాని మీద ఫేస్ లైవ్ చేయకపోతే ఎవరు రారు. మనం ఫేస్ లైవ్ చేసి గడగడా మాట్లాడడం మనకు రాదు. అందుకనే నేను లైవ్ అయితే ఇంట్రెస్ట్ అయితే పెట్టను పెద్దగా. మీరున్నా కొంచెం పర్లేదు నాకు. ఎందుకంటే కొంచెం లైవ్‌కి సపోర్ట్ చేస్తారు. చేయగలను. అది ఎవరు లేకపోతే కష్టంగా ఉంటుందన్నమాట. మళ్ళీ మెసేజ్ రావట్లేదు కదండి. సరే పర్లేదులేండి. ఇంకో టెన్ మినిట్స్ ఇలాగే వెయిట్ చేస్తాను. వచ్చిన మటుకు చదువుతాను. ఓకేనా? ఇవాళ వర్క్ లేదా అండి? ఎందుకు లేదు వర్కు? ఇవాళ వర్క్ ఎందుకు లేదో చెప్పలేదు. కర్రీ ఏంటో చెప్పలేదు. చెప్పే ఉంటారులే, ఎగిరిపోయి ఉంటాయి. కర్రీ ఏంటో చెప్పలేదు. తర్వాత ఇంకేం అడిగినబ్బా? పోన్లే రెండు చెప్పలేదు. ఇంకా అడిగినవి ఉన్నాయనుకోండి. కొన్ని కొన్ని సమాధానాలు వచ్చినాయి, కొన్ని కొన్ని రాలేదు. కానీ ఇప్పుడు కూడా రావట్లేదు మెసేజ్లు. ఏమైంది ఈ వేళ? ఏంటో మెసేజ్లు ఎక్కడికి వెళ్ళిపోతున్నాయో. టిక్కు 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 మనం మారుతున్నాయి అంతే. ట్వంటీ మినిట్స్ అయిపోయింది లైవ్ పెట్టి. ఇంకొక టెన్ మినిట్స్ అన్నమాట. హలో రమణాజీ ఉన్నారా? ఉండే ఉంటారులే. ఎందుకంటే చెప్పేశారు కదా, నేను కామెంట్లు అయితే పెడుతున్నానండి, మీకు రావట్లేదు అని. నాకు అర్థమైపోయిందండి. మీరు కామెంట్ చేసినా కానీ నాకు కనిపించట్లేదని.
రమణ గారు, ఇంకా నేను లైవ్ అయితే ఆఫ్ చేయనా? ఎందుకంటే మెసేజ్లు రావట్లేదు కదా. లైవ్ అయితే ఆఫ్ చేద్దాం అనుకుంటున్నాను. తిరిగి మనం కూడా మెసేజ్ చేసేలా ఉంటే బాగుండు. హలో అండి, ఉన్నారా? రమణ గారు ఉన్నారా? మీరు కామెంట్ చేస్తున్నారు, నాకు రావట్లేదా? సరేనండి, ఇంకొక టూ మినిట్స్ ఉందాం, తర్వాత అయితే లైవ్ ఆఫ్ చేసేస్తాను ఇంకా. ఎందుకంటే మెసేజ్లు రావట్లేదు కదా, ఒక్కొక్కసారి ఎందుకు ఆగుతాయో తెలియదు. అయినా సెల్ కూడా కొంచెం ప్రాబ్లం ఉందండి. ఎరడసి మొక్క ఎర్ర లా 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 లా. చెమ్మ చిక్క చెమ్మ చిక్క చెమ్మ చిక్క చరడిసి మొక్క. ఇంకొక టూ టూ మినిట్స్ అనమాట, అంటే ట్వంటీ ఫైవ్ మినిట్స్ అవుతుందని. నాకు నా వాయిస్ వినిపించట్లేదు, నాకు మెసేజే రావట్లేదు, నాకేమీ అర్థం కావట్లేదు. నా పిక్ నేనే చూసుకోవాల్సి వస్తుందిరా బాబు. ఏంటో అర్థం కాని లైఫ్. ఇంకా ఎంత, రెండే రెండు కాదు, ఒకే ఒక్క నిమిషం అన్నమాట. వన్ మినిట్ అనమాట. వన్ మినిట్లో క్లోజ్ అనమాట లైవ్.
Live close. పర్లేదండి. ఏంటంటే మనం లైవ్ చేసినప్పుడు ఇప్పుడు ఏదో ఒక టైంలో మీకు నా లైవ్ అయితే కనిపిస్తే మాత్రం వచ్చి ఒక కామెంట్ మాత్రం చేయండి వెంకటరమణ గారు, చాలు. ఓకేనండి. మీరు కామెంట్ చేస్తున్నారు నాకు అర్థమవుతుంది, కానీ రావట్లేదండి. ఎందుచేతనం ఒకసారి చేత పట్టుకోండి. ఇప్పుడు చూడండి, ఒక్క కామెంట్ చేసి చూడండి. లాస్ట్ అండ్ ఫైనల్ కామెంట్ వస్తే వస్తుంది, లేకపోతే లైవ్ ఆగిపోతుంది. రావట్లేదన్నమాట. బాయ్ బాయ్ అందరికీ. లైవ్ అయితే ఆఫ్ చేస్తున్నానండి.